బైబిల్ను కాలుతో తొక్కాడట. కాలంతా గజ్జి గజ్జి అయిపోయింది అంతే. అది ఫోటో తీసి అది పెట్టారు. పెట్టి బైబిల్ను తొక్కినందుకు వచ్చిన శిక్ష ఇది అని. నిజమే, కొంతమందిని దేవుడు వెంటనే చర్య తీసుకుంటున్నాడు. కొంతమందిని దేవుడిని ఎగతాళిగా మాట్లాడినా, దేవుణ్ణి దూషిస్తున్నా, దేవుని బిడ్డలు హింసిస్తున్నా ఎందుకో ఆ చర్య తీసుకోలేదంటే ఇందాక మనం పాట పాడామే, ఇందాక అన్యాయం చేసేవాడిని అన్యాయం చేయని, పరిశుద్ధుడిగా ఉండేవాడిని పరిశుద్ధుడిగా ఉండి, నీతిగా ఉండేవాడిని నీతిగా ఉండి, అవినీతి పరుణ్ణి అవినీతిగా ఉండని, దుర్మార్గుణ్ణి దుర్మార్గుని ఉండని, నేను వస్తాను. నేను వచ్చినప్పుడు వాని వాని క్రియల చొప్పున ఎవడికి జీతము ఇవ్వాలో ఎంత ఇవ్వాలో నాకు బాగా తెలుసు అంటాడు. అప్పటి వరకు ఏం చేయాల్సిందే, అప్పటి వరకు మనం వేచి చూడాల్సిందే. దేవుని యొక్క శిక్ష వచ్చిన దాకా మనం వేచి ఉండాల్సిందే. ప్రియులరా, కొంతమందికి వెంటనే వస్తుంది. ఆ రోజు చూడు, ఎవరు సప్పీరా అననీయ.